M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక మార్గంలో నడవాలి. ఎమ్మెల్యే రామారావు పటేల్. నిర్మల్ జిల్లా కుంటాల మండలంలోని ఓలా గ్రామంలో హనుమాన్ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంలో స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ పాల్గొన్నారు. ముందుగా హనుమాన్ దేవాలయాన్ని సందర్శించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయనకు ఆలయ కమిటీ వారు సాదరంగా ఆహ్వానించి శాలువతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ భక్తి మార్గంలో నడవాలని సూచించారు. ఆధ్యాత్మిక చింతనతో మానసిక పునరుత్తేజానికి శాంతిని కలిగిస్తుందని అన్నారు. ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో సకాలంలో వర్షాలు కురిసి పంటలు పండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో విరజిల్లాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ భక్తులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
శ్రీరామదూతం శరణం ప్రపద్యే, శ్రీరామదూతం శరణం ప్రపద్యే. బలో సీతారామచంద్ర భగవాన్ కీ, పవనసుత హనుమాన్ కీ, పార్వతీపతే హర హర మహాదేవ హర.
హనుమాన్ చాలీసా వస్తుంది.